బాధ్యత.
యెస్. అవును. హ్మ్.
ఈయన ఎంతసేపటికి పొలాలు అనేది ఇదని తిరిగారు, మంచి పనే చేశారు.
హ్మ్.
ఆయన దాంట్లో లోపం ఎత్తి చూపెట్టాల్సిన అవసరం ఏం లేదు.
ఓకే.
స్కూళ్ళు బాగుపడితే బాగుంటే బాగున్నాయని చెప్పారు, బాగోని వసతుల గురించి బాగోలేదని చెప్పారు, అంతా బాగానే ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సమస్య ఏంటంటే ఒక పార్టీగా ఎమర్జ్ చేయడం అనేది ఆషామాషి కాదు.
హ్మ్.
కాకపోతే మీకు కొన్ని పార్టీలు ఎట్లా ఉంటాయంటే ఇండిపెండెంట్గా పోటీ చేయడం కంటే పార్టీ పేరుతో పోటీ చేస్తే బెటర్ అన్నటువంటి కోణంలో.
హ్మ్.
ఇప్పుడు మొన్న ఈ మధ్యన ఆయన ఎవరు తెలంగాణలో బీఎస్పీ పార్టీ తరఫున చేయలేదు ప్రవీణ్ కుమార్ గారు.
హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే ఆంధ్రప్రదేశ్లో 2014లో మనకందరికీ తెలిసింది ఏం గుర్తుంది, గెలిచిన పార్టీలు 3, కానీ 4 పార్టీలు గెలిచినప్పుడు ఆ నాలుగో పార్టీ చీరాల ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ పెట్టిన పార్టీ.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 అవునవును. ఆయన సింగిల్‌గా ఆయన సొంత పార్టీ. హ్మ్. హ్మ్.
ఒకే పార్టీ పెట్టుకున్నాడు, ఒకటే సీటు గెలుచుకున్నాడు, తీసుకొచ్చి తర్వాత తెలుగుదేశంలో విలీనం చేశాడు.
సీట్ తర్వాత ఆయన కలిపేసాడు. అవును.
కాబట్టి అట్లాగే జరిగింది.
హ్మ్.
ఇప్పుడు అట్లా ఈయన లెక్క ఏంటంటే దానికి ఏంటంటే సంథింగ్ అయ్యో లెక్కలు ఉంటాయి కొన్ని.
హ్మ్. హ్మ్.
పిలిచేటప్పుడు మీటింగులకి ఇండిపెండెంట్ పిలవడానికి పార్టీలో వారిగా పిలుస్తారు, అట్లాగే ఇచ్చే పాసులు లెక్కలు అవన్నీ కూడా ఉంటుంది.
అదే. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇంకోటి ఈయన ఒక్కడిగా కాకుండా ఇద్దరు చేద్దాం అనుకున్నారు, వాళ్ళ అమ్మాయి కూడా, ఈయన ఎంపీ వాళ్ళ అమ్మాయిని ఎమ్మెల్యేగా పెట్టాలని.
హుహు. ఓకే.
కాబట్టి అది మరి ఇద్దరు ఇండిపెండెంట్ దానికంటే కూడా పార్టీ పేరు పెట్టుకుని మరో కుటుంబ పార్టీ పుట్టినట్టు గుర్తు అది ఉంటుంది.
హ్మ్. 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 ఒక గుర్తు. హ్మ్. హ్మ్. హ్మ్.
తద్వారా ఇంకెవరైనా వస్తానంటే, కొంతమందికి ఎవరికైనా విరక్తి పుట్టి వస్తానంటే కాపు నాయకులు ఎవరన్నా
హ్మ్. అంటే ఒక వ్యక్తి కోసం పుట్టిన పార్టీకి అంత రాష్ట్ర వ్యాప్తంగా అంత ఆదరణ ఉంటది. ఆయన 175లోనూ పోటీ చేస్తాను అభ్యర్థులు అంటున్నారంట. మరి నిజమేనా?
తప్పేం లేదు, అది కూడా ఒక ప్రయత్నం చేయనీయండి.
అంటే మామూలు పెద్ద పెద్ద పార్టీలకి ఇప్పుడు అభ్యర్థులు లేరు. జనసేన లాంటి పార్టీకే అభ్యర్థులు లేరు కదా!
ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి అభ్యర్థులు లేరా?
హ్మ్.
మామూలుగా మనం అంటాం లేరని.
అదే. హ్మ్. హ్మ్. ఉంటారు. హ్మ్.
294 సీట్లు పోటీ చేసింది అది.
హ్మ్. అవును. హ్మ్. కాపోతే అంత రికగ్నైజ్డ్.
వాళ్ళు ఏంటంటే వాళ్ళ కార్యకర్త.